హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము టెంపుల్కి వెళ్ళినామండి, బహుళాముఖి అమ్మవారి టెంపుల్కు. మాకు ఒక పంతులు చెప్పిండు అక్కడ వెళ్ళమని. శివంపేటలో ఉంటుంది అమ్మవారు, శక్తిపీఠం అంట అండి. ఫస్ట్ టైం వెళ్ళినాము ఈ టెంపుల్కు మేము. బహుళాముఖి అమ్మవారు టెంపుల్ నర్సాపూర్ దగ్గర, మన హైదరాబాద్కు అరవై డెబ్బై కిలోమీటర్లు ఉంటుండొచ్చు. ఇది ఈ అమ్మవారి టెంపుల్. ఇగో బహుళాముఖి అమ్మవారి టెంపుల్. ఇది గర్భగుడి. ఇట్లా మనం కమాను వెళ్తుండగా ఇట్లుంటుందండి. ఒక విలేజ్ అది, చిన్న ఊర్లో శివంపేట అన్నట్టు అక్కడ ఊరు, ఆ ఊర్లో ఉంటుంది ఈ అమ్మవారు. ఇగో గజస్తంభం చూడండి, ఇక్కడ జనాలు ఎవ్వరు లేరండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ అంట, శక్తిపీఠము అమ్మవారు. ఇక్కడ మన దేశంలోనే ఉంది ఈ అమ్మవారు, ఇండియాలో. మళ్ళీ వేరే నేపాల్లో ఉందంట ఈ అమ్మవారు, బహుళాముఖి అమ్మవారు. నేను ఇట్లా తీసిన చూడండి, మొత్తం అమ్మవారు ముంగట ఇట్లా సింహం ఉన్నది, అమ్మవారు ఉన్నది. చుట్టుముట్టు ఇట్లా అమ్మవారు గుడి చుట్టూ అమ్మవారి రూపాలు ఇటు ఉన్నాయండి అక్కడ. ఫస్ట్ టైం వెళ్ళినాం మేము గిట. ఇట్లా చుట్టుముట్టు అమ్మవారి రూపాలు ఉన్నాయి చూడండి. అన్నీ మనము లలిత సహస్రనామాలలో చదివి పేర్లు ఉంటాయండి, అమ్మవారి పేర్లు. ఈ గుడి చుట్టూ ఇగో అమ్మవారి రూపాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ రూపాలు అన్నట్టు గుడి చుట్టూ. ఇగో దగ్గరనే ఉంటుందండి, మన తెలంగాణలోనే ఉంది ఇది టెంపుల్. ఎక్కువ దూరం ఏం లేదు. ఇక్కడిక్కడ ఉన్నోళ్ళు, తెలంగాణలో ఉన్నోళ్ళు పోయి చూడవచ్చు. చాలా పవర్ఫుల్ అమ్మవారు. అక్కడ పంతులు గిట చెప్పిండు. పంతులు గిట మన తెలుగు వాళ్ళు కాదు, వేరే పంతులే ఉండు, మన భాష రాదు ఆ పంతులకు. బాగా చేసిండు పూజ గిట అక్కడ. ఇగో ఈ చుట్టుముట్టు గుళ్ళ గుడి చుట్టుముట్టు చూడండి, ఇవన్నీ రూపాలు శక్తి పీఠాలలాగా అన్నీ ఉన్నాయి చూడండి. ఈ టెంపుల్ మేము గిట ఫస్ట్ టైం వెళ్ళినాము. వేరే వాళ్ళు చెప్పుట్లు వెళ్ళినట్టు అయింది, అమ్మవారు దర్శనం అయింది. ఆ పంతులు చెప్పుట్ల మేము శాకర్మట్ల హనుమాన్లకని పోయినాము. అట్లనే నాచారం వెళ్దామంటే ఇట్లా శివంపేటలో ఉందని చెప్పిండ్రండి. శివంపేట మనకు దగ్గరనేనండి, తెలంగాణ ఉన్న వాళ్ళకు హైదరాబాదు చుట్టుముట్టు అందరికీ తెలుసు. తూప్రాన్కు గిట దగ్గర, నాచారం దగ్గర, నర్సాపూర్ నుంచి ఒక పదిహేను ఇరవై కిలోమీటర్లు ఉంటుండొచ్చండి అంతే. చాలా బాగుంది టెంపుల్ గిట, ప్రశాంతంగా ఉందండి. అమాస రోజు పున్నం రోజు జనాలు ఫుల్ వస్తారటనండి అక్కడికి. అమాస పున్నం రోజు అయితే మనకు దర్శనం కావాలంటే అయితే కష్టమంట, అంత జనాలు ఉంటారట. మేము ఉత్త రోజే వెళ్ళినాము కానీ మంచిగా దర్శనం అయింది, ప్రశాంతంగా ఉంది టెంపుల్ గిట. అక్కడ వాతావరణం చాలా బాగుందండి టెంపుల్. ఇగో ఇట్లా ఎట్లున్నాయి చూడండి అమ్మవారి చేతులు అన్నీ. ఇగో ఇట్లా చుట్టూ అంతా తీసినామండి వీడియో, అమ్మవారి రూపాలన్నీ.
ఇగో మంచిగా అనిపించింది అమ్మవారు. బహుళాముఖి అమ్మవారు అటనండి. అమ్మవారి పేరు బహుళాముఖి, బహుళాముఖి అమ్మవారు. ఈ అమ్మవారికి పసుపుతోటే అర్చన చేసిర్రండి. కుంకుమార్చన కుంకుమతోటి చేస్తారు కానీ ఇక్కడ పసుపుతోటి చేస్తారట. ఈ అమ్మవారికి పసుపుతోటే చేసిండు పంతులు అక్కడ. ఇగో చేసి మా పేర్ల మీద అర్చన చేసిండు. చేసి మంచిగా హారతి గిట్ట ఇచ్చిండు. అమ్మవారికి హారతి ఇచ్చి మాకు గిట్ట హారతి ఇచ్చి చాలా మంచిగా అనిపించిందండి టెంపుల్. ఒక్కసారైనా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చండి. మీరు గిట ఎవరైనా వెళ్ళొచ్చు. ఈ అమ్మవారి రూపం చూసి దర్శనం చేసుకొని అనుకున్న కోరిక నెరవేరుతుందట. ఏదనుకుంటే అది మంచిగా అవుతుందట ఈ అమ్మవారి దగ్గరికి పోతే. ఇగో హారతి ఇచ్చేది చూడండి, మళ్ళీ పోవాలనిపిస్తుంది మాకు. అంత బాగుంది ఈ అమ్మవారు, చాలా బాగుందండి. చాలా మహిమగల దేవత బహుళాముఖి అమ్మవారు. ఇగో శక్తిపీఠం అంటానండి అక్కడ ఈ అమ్మవారు. చూడండి ఎంత బాగుందో అమ్మవారు. మన ఇండియాలోనే ఇక్కడ ఉందంట అమ్మవారు. ఇక మనం నేపాల్ అంటే అంత దూరం వెళ్ళలేము. ఇక్కడ ఒక్కసారి వెళ్ళి దర్శించుకోండి అందరూ, ఎవరైనా కానీ దర్శనం చేసుకొని వస్తే చాలండి అమ్మవారు. అమ్మవారికి మంచిగా దండం పెట్టుకొని దర్శనం చేసుకొని మన కోరిక నెరవేరాలని మొక్కుకోవాలి, అనుకున్నట్టు అవుతుందటనండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట వెళ్ళండి.